గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియోలో నిత్య పూజలో అలాగే విశేష పూజల్లో పర్వదినాల్లో కూడా హారతి ఏ ఏ సందర్భాల్లో ఇవ్వాలి, హారతులు ఎన్ని రకాలు ఉంటాయి, ఎప్పుడు ఏమి ఇవ్వాలి, ఇవి ప్రతిసారి ఇవ్వాలా, ఈ విషయాల గురించి తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కూడా ఎప్పటిలాగా ఒక అవగాహన కోసమే అండి. ఎందుకంటే దీని గురించి కూడా సందేహాలు వస్తూ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. నాకు ఒక కామెంట్ పెట్టారు, సత్యభామ గారు ఒకసారి హారతి గురించి వివరిస్తారా? దీపారాధన చేసిన ప్రతిసారి హారతి ఇవ్వాలా, లేక దీపారాధన అగరవత్తులు నైవేద్యం పెట్టి దండం పెట్టుకుంటే సరిపోతుందా? దయచేసి తెలుపగలరు. ఇది ఆ కామెంట్ సారాంశం. దీంతో పాటు ఇంకొక కామెంట్ పెట్టారు, ఉదయం పూజ తర్వాత మాంసాహారం తీసుకుంటే సాయంత్రము స్నానం చేసి దీపారాధన చేయవచ్చా తెలుపగలరు. ఇవి ఈ రెండు కామెంట్స్ నాకు ఒక వీడియో చేయాలి, చాలామందికి సందేహాలు ఉంటాయనిపించిందండి. దీనికంటే ముఖ్యంగా అసలు ముందు మనము హారతి అంటే ఏమిటో తెలుసుకోవాలి కదా. మనం హారతి అంటాము, ఉత్తరాదిలో ఆరతి అంటారు. ఎవరినైనా సరే మనము ఎలా దర్శిస్తే ఆనందం కలుగుతుంది చెప్పండి? ఎవరైనా చీకట్లో ఉంటారు, వాళ్ళని దర్శిస్తే మనకి బాగా కనపడుతుందా, ఆనందంగా అనిపిస్తుందా? వెలుగులో దర్శిస్తే ఆనందము ద్విగుణీకృతం అవుతుంది. ఎవరినైనా సరే వెలుగులో మెరుపుల్లో వాళ్ళు తేజస్సుతో మెరుస్తూ ఉంటే చూసినప్పుడు మన హృదయం ఆనందభరితం అవుతుంది. దైవానికి మనము హారతి ఇస్తాం కదండి, అదేం చేస్తుందంటే మన్ని దైవంతో బాగా అనుసంధానం, కనెక్ట్ చేస్తుంది అనమాట. అలాగే దైవం పట్ల మనకి విశేషమైన ఏకాగ్రత, కాన్సన్ట్రేషను, అలాగే విశేషంగా మనసులో స్థిరంగా భగవంతుడిని ధ్యానించుకోవడానికి, అంటే మనసులో భగవంతుడి రూపము స్థిరపడటం కోసము, అలాగే అలౌకికమైన ఆనందానుభూతిని పొందడం కోసం ఈ ముఖ్య ప్రయోజనాలను ఆశించి దైవానికి హారతులు ఇస్తాం మనం. మరి పుణ్యము అంటే ఇదంతా కూడా పుణ్యమే కాబట్టి పుణ్యం గురించి నేను ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడడం లేదు. ఈ రోజుల్లో లైట్లు ఉన్నాయి కదండి, పూజ గదిలో లైట్లు వేసుకుంటున్నాం, దేవుడు చక్కగా కనపడుతున్నాడు, ఇంకెందుకు హారతి అంటారేమో. ఎన్ని రకాల లైట్లు వేసినా కూడా హారతి ఇస్తున్నప్పుడు దైవానికి మనం ఆ దైవం వైపుకు చూస్తూ నోటితోటి ఒక హారతి పాటో పద్యమో శ్లోకమో పాడుకుంటూ అనుభవించే అలౌకికమైన అనుభూతి ఏదైతే ఉందో దాన్ని వంద లైట్లు వేసినా కూడా కొనలేము, పొందలేము, అనుభవించలేము. క్లియర్ కదా? ఈ హారతి ఇవ్వడం ఎప్పుడూ కూడా అండి హడావిడిగా ఉండకూడదు, గుర్తుంచుకోండి. హడావిడిగా ఉంటే స్కిప్ చేసేయండి. ప్రశాంతమైన మనస్సుతో ఒక రెండు నిమిషాలైనా సరే ప్రశాంతంగా కూర్చోగలిగితేనే హారతి ఇవ్వండి. మామూలుగా దీపారాధన చేసేసుకొని, అంటే దేవుడి దగ్గర లఘువుగా, అంటే ఒక దీపం వెలిగించి రెండు అగరత్తులు వెలిగించి ఉంటే పువ్వో తులసి పత్రమో మారేడు పత్రమో దేవుడి దగ్గర పెట్టి నీకు వచ్చిన పద్యమో శ్లోకమో ప్రార్థనా శ్లోకం ఒకటి పాడేసి దేవుడికి ఏదైనా అంత పండో అటుకులో లేకపోతే బెల్లమో ఏదో ఒకటి అక్కడ నైవేద్యంగా పెట్టేసి, నైవేద్యం పెట్టాం కాబట్టి గంట కొట్టి, కొట్టకపోయినా పర్వాలేదు. ఇంతటితోటి పూజ పూర్తయింది నాది అనుకుంటే ఓకే, ఇబ్బంది ఏమి లేదు, అంత కుదిరితే అంతే చేసుకోండి. లేదా చాలామందికి దక్షిణాది వాళ్ళకి దక్షిణాది పద్ధతిలో ఈ మాత్రం అంటే దీపం వెలిగించి రెండు అగరత్తులు పెట్టేసి ఒక పువ్వు పెట్టేసి ఏదైనా నైవేద్యం పెట్టి ఒక గంట కొట్టి అంతటితో పూజ అయిపోయింది కాబట్టి ఒక కర్పూరం బెళ్ళి చేసేసి ఆ కర్పూరం స్టాండ్లో హారతి తిప్పేస్తారు. అది చేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు, అంతవరకు చేసేసుకోవచ్చు. ఈ కర్పూరంతో ఇచ్చేది ఏదైతే ఉంటుందో అది ఆఖరిలో దానికి నీరాజనం అని పేరు. ఆ నీరాజనాన్ని మీరు రెండు విధాలుగా భావించుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఇదే హారతి అనే లెక్కను కూడా ఇచ్చి దాన్ని కళ్ళకు అద్దుకుంటారు. లేదా దైవానికి దిష్టి తీయడము అనే భావనలో ఇస్తే కళ్ళకు అద్దుకోరు. ఈ దైవానికి దిష్టి తీయడము అనే భావనతోటి చేసేది కుంభహారతి అని కూడా అంటారు దాన్ని. అది ఎక్కువ వైష్ణవ సాంప్రదాయంలో చేస్తూ ఉంటారు, వైష్ణవ గృహాల్లో చేస్తూ ఉంటారు. దైవానికి అంటే స్వామి పెరుమాళ్ళు లేదా శ్రీమన్నారాయణుడు చాలా అందగాడు కాబట్టి, అలంకార ప్రియుడు కాబట్టి, ఉన్నంతలో చక్కగా అలంకరిస్తాం కాబట్టి, సొగసైన వాడు కాబట్టి ఆ స్వామికి దృష్టి తగలకుండా చివరిలో కుంభహారతి అంటారు. లేదంటే కర్పూరంతో అయినా సరే దిగదుడిచి వేయడం దృష్టి, దాన్ని అయితే కళ్ళకద్దుకోరు. కాదు నేను హారతి అనే ఉద్దేశంతో ఇస్తున్నాను అనేసి అనుకుంటే దాన్ని కళ్ళకద్దుకోవచ్చు. అక్కడ భావన ప్రధానం. భగవంతుడికి దిష్టి తగులుతుందా అనకండి. ఆయన భగవంతుడు అనే ఉద్దేశం కాదు, మన బిడ్డ, మన ఆత్మీయుడు, సుహృదుడు అనే ఒక ప్రేమపూర్వకమైన భావంతో సేవ సాగిస్తాం కాబట్టి దిష్టి తగులుతుందనే మన భావన ఉంటుంది, అది యథార్థం కూడా. ఈ కర్పూరంతో హారతి ఇచ్చే పద్ధతి మీకు కుదిరితే చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లేకపోతే పూజ అయిపోయాక చేసుకోక్కర్లేదు, దండం పెట్టేసేసుకొని వెళ్ళిపోవచ్చు మీ హడావిడిని పరిస్థితిని బట్టి. ఇహ అసలైన హారతి ఏమిటంటే మనకి ఏకవత్తి లేదా మూడు వత్తులు లేదా పంచవత్తి స్టాండులు మీకు తెలుసు కదా, పంచవత్తులు వేసేసి, లేకపోతే గుండ్రంగా నక్షత్ర హారతి అంటారన్నమాట. గుండ్రంగా వరుసగా వత్తులు అన్నీ వేసేసుకుంటారు, రౌండ్గా ఉంటారన్నమాట. అలాగే స్టాండ్ హారతి ఒక స్టెప్, రెండు స్టెప్పులు, మూడు స్టెప్పులు, నాలుగు స్టెప్పులు, ఐదు స్టెప్పులు, ఆరు స్టెప్పులు, పెద్ద హారతి అనమాట. తగిన నూట ఎనిమిది వత్తులు పడతాయి. వేసేసి వెలిగించి తిప్పడం. అసలు అలాంటి స్టాండ్ హారతులు అయితే మనం మోయలేం, దేవాలయాల్లో గట్టిగా ఉండి అర్చక స్వాములు మోయాల్సిందే. ఇవన్నీ ఎందుకంటే విశేషంగా భగవంతుడి పట్ల మనల్ని ప్రీతి కలిగించడానికి, ఏకాగ్రత పెంపొందింపజేయడానికి, భగవంతుడి మనం చిత్తంలో నిలుపుకోవడానికి, అలౌకికమైన ఆనందాన్ని, భగవంతుడి ప్రేమను, అనుగ్రహాన్ని పొందడం కోసము చేసే ప్రక్రియ. ఈ ప్రక్రియ ఎప్పుడు చేస్తామంటే మామూలుగా అయితే ఆరంభంలో దీపం అనేది ఒకటి వెలిగిస్తాం పూజలో. అయిపోయిన తర్వాత మనము షోడశోపచారాలు దీపం సమర్పయామి అనేసేసి ఒక ఉపచారం వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది? ధూపానికి ముందు. ఫస్ట్ ధూపం సమర్పయామి అంటే మనకి పంచ పంచామృత స్నానము, శుద్ధోదక స్నానము, తర్వాత వస్త్రద్వయం కట్టడము, చందనం రాయడము, ఊర్ధ్వపుండ్రం పెట్టడము, తర్వాత తులసి సమర్పించడము, పుష్పాలు సమర్పించడము, ధూపం సమర్పించడము అయిన తర్వాత దీపం సమర్పయామి అనే ఒక సేవ వస్తుంది కదా. ఆ సేవ సమయంలో ఈ వత్తుల ఆరతులు ఇస్తారు. నేతిలో ముంచి లేదా నువ్వుల నూనెతో ముంచిన వత్తుల ఆరతి ఇస్తారు. ఆ వత్తుల ఆరతి ఇస్తూ ఏం చేస్తారు? పాట, లేకపోతే హారతి పాటలు, ఏదైనా స్తోత్రము, అలాగే వాయిద్యాలు వాయించడము, ఇవన్నీ కూడా చేస్తారు. ఇళ్లలో అయితే వాయిద్యాలు వాయించము, దేవాలయంతో ఆ హారతి ఇచ్చేటప్పుడు గంట కానీ వాయిద్యాలు వాయించడము కానీ చేస్తారు. ఆ పూజారి గారు హారతి ఇస్తుంటే ఈ బయట నిలబడి దర్శనం చేసుకుంటున్న భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా భజన పాటలు పాడటము, హారతి పాటలు పాడటం అవి చేస్తూ ఉంటారు. ఏమి లేకపోతే భక్తి శ్రద్ధలతో దైవాన్ని దర్శిస్తూ ఆ ఏకాగ్రతలో, ఆ తన్మయత్వంలో లీనమైపోతూ ఉంటారు. ఈ దీపం సమర్పయామి అనే చోట ఈ వత్తుల స్టాండ్లో హారతులు ఇవ్వాలి. అర్థమవుతుంది కదండి. లేదు ఈ షోడశోపచారాలు మేము చేయలేమండి, మేమేదో మామూలుగా జనరల్ పూజ ఏదో అంత దీపం ధూపం వెలిగించి ఏదో పండో ఫలమో నైవేద్యం పెట్టేసుకొని ఈ ఆరతి ఏదో అయితే ఉందో అది కాస్త ఇచ్చుకొని దేవుడిని చూసుకుంటూ ఒక పాట పాడుకోవాలనుకుంటున్నాము అనుకుంటే కూడా ఆరతి ఇచ్చుకోవచ్చు. ఎప్పుడంటే నైవేద్యానికి ముందు ఇవ్వండి. అంటే దీపం వెలిగిస్తారు, సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తారు, పూల పత్రితోట ఏదో మీకు తోచినంత పూజ చేసుకుని అలంకరించుకుంటారు. ఇది అయిపోయిన తర్వాత అప్పుడు అంటే ధూపం తర్వాత నెక్స్ట్ స్టెప్ దీపం కదా, అప్పుడు ఈ ఆరతి స్టాండ్ వెలిగించేసేసి ఒక వత్తి తోట, ఒక వత్తి అంటే మూడు వత్తులుగా కలిపి ఒక వత్తి చేస్తుంది, దాన్ని ఏకవత్తి హారతి, లేదా మూడు వత్తుల హారతి, లేదా ఐదు వత్తుల హారతి, లేకపోతే తొమ్మిది ఇహ ఇట్లా పెరుగుతూ ఉంటాయన్నమాట. మీ ఓపికను బట్టి హారతి ఏదైనా ఒక పాట, అన్నమాచార్య సంకీర్తన, లేదంటే ఒక మంగళహారతి పాట అయినా ఏదైనా సరే, ఒక పద్యమో పాటో మీకు తోచింది ఏదైనా సరే ప్రేమపూర్వకంగా పాడుకుంటూ దైవాన్ని దర్శిస్తూ దైవం ముఖమండలం చుట్టూ హారతి ఫస్ట్ ఇలా ముఖమండలానికి తిప్పడము, అలాగే శంఖచక్రాలకు తిప్పడము, అలాగే వక్షస్థలానికి తిప్పి చూపించడము, అలాగే పాదపద్మాలకు తిప్పి చూపించడము, ఆ తర్వాత మరలా స్వామిని పైనుండి కింద వరకు తిప్పి చూపించడము. ఇవన్నీ ఏం చేస్తున్నామంటే ఆ దీపము తిప్పుతూ ఆయా భగవంతుడి అవయవాలను, అంగాలను చూస్తున్నాం. తిరుమేణి అంటారు. అంటే భగవంతుడి స్త్రీ శరీరాన్ని దర్శిస్తున్నాం మనం. దర్శించేటప్పుడు ఏం జరుగుతుంది? విశేషంగా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, దైవం పట్ల ఏకాగ్రత పెరుగుతుంది. ఉదాహరణ నేనే ఉన్నాను అనుకోండి, ఇంట్లో మా కృష్ణ పరమాత్మకు ఆరతి ఇస్తాను, ఆరతి స్టాండ్ తీసుకుంటాను, స్వామివారి ముఖానికి ఆరతి చూపించేటప్పుడు ఏం చేస్తాను? తిప్పుతూ పాట పాడుతూ ఆయన ముఖాన్ని చూస్తాను. తర్వాత స్వామివారి వక్షస్థలాలకి, లేదంటే శంఖచక్రాలకి, చేతులకి, పాదాలకి ఇలా ఆరతి తిప్పేటప్పుడు ఆ అవయవాలు తిప్పేంతసేపు చూస్తూ నోటితోటి పాటో పద్యమో పాడుకుంటూ ఆ తన్మయ అవస్థలో లీనమైపోయి ఉంటాం ఆనందంలో. అవునా? అది విశేషమైన కాన్సన్ట్రేషన్ని, శ్రద్ధని, దైవం పట్ల ప్రేమని, విశ్వాసాన్ని బలపరుచుతుంది, ధ్యానం బాగా కుదిరేలా చేస్తుంది, ఒక అలౌకికమైన ఆనందానుభూతిని కలిగిస్తుంది. దైవానికి హారతిస్తూ ఒక పాట పాడుతూ ఉంటే ఎంత మనము తన్మయావస్థలోకి పెడతాము. అది అక్కడ విశేషం, గమనించండి. ఇవ్వాలా, చెయ్యాలా, లే ఇది అర్జెంటా, తప్పదా, లేదంటే దోషమా అనే ప్రశ్న అక్కడ లేదు. నీ వీలుని ఓపికను బట్టి చేసుకో. రెండు పూట్ల ఇవ్వాలా అంటే నీకు ఓపిక ఉంటే ఐదు సార్లు ఇవ్వచ్చు. లేదు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం వేళ మూడు సార్లు ఇవ్వచ్చు. లేదు కుదరదు, ఉదయం వేళ సాయంత్రం వేళ రెండు సార్లు ఆరతిస్తూ దైవాన్ని దర్శించవచ్చు. లేదు కుదరదండి, ఉదయం వేళ సాయంత్రం వేళ నీకు కుదిరినప్పుడు ఇచ్చుకో. లేదు అప్పుడు కుదరదు, ఏదో ఒక పూట ఇచ్చుకో. అది కుదరదు, విశేషమైన రోజులు ఉంటాయి కదా, ఏకాదశి రోజులు లేదా మాస శివరాత్రి, మీ మీ సాంప్రదాయాలను బట్టి పండగ రోజులు, అప్పుడు ఆరతిచ్చుకుంటూ ఒక పాట పాడు. లేదు అలా కూడా కుదరదండి, దేవాలయం ఉంది కదా, దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో స్వామికి ఆరతిస్తూ ఉన్నప్పుడు స్వామి తిరుమేని శ్రీముఖ మండలము స్వామిని సేవించుకో, కళ్ళతో సేవించుకో, స్వామిని చూసి తన్మయాసలోకి వెళ్ళి నమస్కారం చేసుకో. అర్చక స్వామిలు ఆరతిస్తున్నప్పుడు చూసి ఆనందించు. ఇవన్నీ ఎందుకు అంటే దైవం పట్ల నీకు ప్రేమను, ఏకాగ్రతను, భక్తి శ్రద్ధలను, విశ్వాసాన్ని పెంచుతాయి. సాధనలో నిన్ను తొందరగా ముందుకు తీసుకుని వెళ్తాయి, భగవంతుడితో నిన్ను తొందరగా అనుసంధానం చేస్తాయి. అందుకోసం ఏర్పాటు చేయబడినవి ఇవన్నీ. ఇచ్చి ఇవ్వాలా ఇవ్వద్దా, సిస్టమేటిక్గా ఒక రోజు ఇస్తే ఇక రోజు చెయ్యాలా, నాలుగు రోజులు చేసి ఆపేస్తే పాపం వస్తుందా? ఈ పాపభీతికి సంబంధించిన ప్రశ్నే ఇక్కడికి లేదు. ఇక్కడంతా నీ శ్రద్ధ ప్రకారము, నీ వీలు ప్రకారం నువ్వు సాధన చేసుకుంటున్నావు దైవం దగ్గర, అంతవరకే. క్లియర్ అయింది కదండి. ఇంకోటి, ఇది ఉదయం పూజ తర్వాత మాంసాహారం తీసుకుంటే సాయంత్రం స్నానం చేసి దీపారాధన చేయవచ్చు. చేసేయండి, అభ్యంతరం ఏముంది ఎందుకు? ఉదయం పూజ చేసేస్తారు అప్పటికే, తర్వాత ఎప్పుడో మాంసాహార భోజనం చేస్తారనుకోండి, అంటే నేను అనుకోంటే మధ్యాహ్నం వేళ చేస్తారు. సాయంత్రం మరలా ఆరు గంటల వేళ దీపం పెట్టుకోవాలనుకుంటే స్నానం చేసి నోరు శుభ్రంగా బ్రష్తో కాకపోయి వేలుతోటైనా సరే పళ్ళు నోరు శుభ్రం చేసేసుకొని పుక్కిలించి స్నానం చేసేసి బొట్టు పెట్టుకొని మళ్ళీ దీపారాధన చేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మాంసాహారం తిన్నా శాకాహారం తిన్నా దేవుడు ముందుకు వెళ్ళేటప్పుడు శుభ్రంగా నోరు కాళ్ళు చేతులు శుభ్రంగా ఉంచుకోండి. నోరు ముఖ్యంగా శుభ్రంగా ఉంచుకోవాలి. నోరు బాగా పుక్కిలించుకొని చిగుళ్ళు అలాగే పళ్ళు బ్రష్తో కాకపోయినా వేలుతోడైనా సరే శుభ్రంగా తోమి నాలుగైదు సార్లు పుక్కిలించి ఆ తర్వాత దేవుడి సన్నిధికి వెళ్తే దారిద్ర్యం లేకుండా ఉంటుంది. ఎవరి నోట్లో నుండి ఈ వాసన వస్తూ ఉంటుందో, నోరు పుక్కిలించుకోరో, నోరు ఏవేవో తిని అలాగే ఉంచుకొని దేవుడి సన్నిధానానికి వస్తారో వాళ్ళని లక్ష్మి అనుగ్రహించదు, కాస్త దారిద్ర్యం కలుగుతుంది. కాబట్టి నోరు శుభ్రంగా పుక్కిలించుకొని స్నానం చేసేసి, లేదా మామూలుగా శాకాహారం తిన్న వాళ్ళైతే స్నానం చేసేంత ఓపిక లేకపోతే నోరు శుభ్రంగా పుక్కిలించుకొని శుభ్రంగా మొహము కాళ్ళు చేతులు కడుక్కొని టవల్తో తుడుచుకొని అంత బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి దీపారాధన చేయండి. ఒక దీపం తులసి సన్నిధిలో పెట్టి, ఓ దీపం స్వామి దగ్గర పెట్టి, రెండు అగరత్తులు వెలిగించుకొని అంత ఏదన్నా బెల్లమో ఏదో ఒకటి మీకు తోచింది నైవేద్యం పెట్టి స్వామికి నమస్కరించుకోండి. ఆ తర్వాత మీ వంటింట్లో మీ పనులు మీరు చేసుకుంటూ భగవన్ నామస్మరణ చేసుకోండి, సరిపోతుంది. క్లియర్ కదండి? అలాగే ఇంకేదైనా మీకు సందేహాలు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.